దేవుడికి స్తోత్రం. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుని యందు విశ్వాసించి దేవుని మార్గములు నడిచి, దేవుడు మంచి దేవుడు, అందరి కొరకు తన ప్రాణానికి ప్రాణం పెట్టి త్యాగం చేసి లోకరక్షకుడికై ఉన్నాడు నా ప్రభువు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను నన్ను ప్రేమించటానికి వచ్చాడు. ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ రోగైనా దేవుడి సర్వశక్తి గల దేవుడు. వ్యాధులు రోగాలు పోవాలన్నా జయించే శక్తి ఒక్క దేవుడికి మాత్రమే ఉంది. నమ్ముట నీ వల్లైతే సమస్తం సాధ్యం. ఆయన చేతిలో ఉంది, నీకు అప్పగిస్తాడు, నువ్వే సాక్షులు. మరి ఇలాంటి విషయాలు అనేక సందేశాలు ఇవ్వాలని ఆశపడుతున్నాను. మా కొరకు, పరిచయ కొరకు ప్రార్థించండి. అనేక జన్మలు ఆత్మలు రక్షించిపోతున్నాయి. కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. తల్లిదండ్రుల కొరకు, భార్య భర్తల కొరకు, బిడ్డల కొరకు, జాబుల కోసం ప్రార్థిస్తూనే ఉంటున్నాను. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జనములు ఈ సువార్త వినాలి. దేవుని శక్తి, దేవుని మహిమ, ఆయన రాకడ రాబోతుంది. రాక మునిపే ఈ లోకములోనూ దేవుడు ఉన్నాడని భయముతో ఉండాలి. ఈ లోకములో మనం మర్యాదగా ఉండి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. అప్పుడే దేవుడు మహిమ ఏంటో నువ్వు చూస్తావు. సహోదరి సహోదర, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఈ వాక్యముతో మాట్లాడుతూ మాతో మాట్లాడండి. అనేక జన్మలు పరిసయ ప్రవరణ అనేక ఆత్మలు రక్షించడానికి ప్రార్థిస్తున్నాం. అనేక జన్మలు ప్రభా ఈ సువార్తను ప్రభా వినాలి ప్రభా. నీ రాకడ రాబోతుంది.
నా యందు విశ్వసించిన పరలోక సాక్షులు మీరే అన్న తండ్రి. అనేక జనములు నాయనా ఆత్మ రక్షించడానికి ప్రార్థిస్తున్నాం. మీరు ప్రార్థించమన్నారని ప్రార్థిస్తున్నా. అనేక జనములు వ్యాధుల కోసం, రోగుల కోసం, కుటుంబం కోసం స్వస్థత దయచేయండి, మంచి కార్యము దయచేయండి. అనేక సనమంగుల ప్రభా సేవకులు, చిన్న సేవకులు, పెద్ద సేవకులు, పెద్ద దైవజనులు, చిన్న దైవజనులు, చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, అనేక జనములు సువార్తలు ప్రకటిస్తున్నారు. క్షేమంగా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరు మానవులు ప్రేమించడానికి ప్రార్థించండి అని నైనా నువ్వు ఆజ్ఞ ప్రకారంగా అనేక జనముల ప్రభా ఎగతగడ ప్రార్థిస్తున్నాం. సహాయం ఇచ్చి కృపలో బలపరిచి దీవించు, మహిమ ఘనత ప్రభావములు కార్యములు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం ఏది దేవుని చిత్తం? ఏది దేవుని చిత్తం? దేవుని చిత్తం అంటే ఏమిటి? మరి దేవుని చిత్తం జరగాలన్నా, దేవుని చిత్తం నెరవేర్చాలన్నా, దేవుని చిత్తం నిన్ను కనికరించి కొనసాగించాలన్నా ఈ భూలోకమున్న మనం మర్యాదగా పూర్వముగా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. మొదటిగా ప్రార్థనలోను కృతజ్ఞత చెల్లించాలి. మరి ఇక్కడ రోమా అనే ఆ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. రోమా 12:2 వచనం చూడండి. మీరు ఈ లోకములో మర్యాదకు అనుసరింపగా ఉత్తమనకు అనుకూలంగా సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి తెలుసుకోండి. పరిపూర్ణమైన మర్యాదగా మన హృదయంలో మర్యాద ఉత్తమగా అనుసరించకాలి. దేవుని చిత్తం ఏంటి తెలుసుకోండి. మీ మనస్సు మారి మన మనసు మార్చుకోవాలి. ఈరోజు మనసు మార్చుకుంట్లా, మనసు మారకని పాపములోను పేతెరెక్కిపోతారు. పాపము వచ్చేది జీతము, అది నరకం. అగ్ని ఆరదు, పురుగు సావదే సావదు. దేవుణ్ణి విశ్వసించే మార్గం నడాలి. ఎక్కిరించబడ్డావా పంట కొయ్య తప్పదు. ప్రియబిడ్డలారా, మనం అనుసరించాలి దేవుణ్ణి కృతజ్ఞత చెల్లించి ఆయన ఉత్తమగా అనుకూలంగా మన హృదయములను తెలుసుకోవాలి. మీ మనస్సును మారి నూతనమగునట్లు రూపాంతరం పొందండి. మనం మనసు మారితే ఆయన నూతనముగా అన్నట్లు మనకి రూపాంతరం మనకు వెలిగి ప్రకాశిస్తాడు.
చీకటి నుంచి నలిగిపోయి ఉన్నాం. ఈ చీకటిలోనూ ఎలా బయటపడాలని తెలియక నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు. అలాగే ఇక్కడున్న మరి మాటలోను శ్రమలోను మనం మర్యాదగా మరి మనసు మార్చుకోవాలి. మాటల్లో కానీ, చేతల్లో కానీ, క్రియలు కానీ, మనం చేసే విధానాలు బట్టి కానీ మనసు మార్చుకుని నూతనంగా దేవుని ఎట్టు తిరుగు. అప్పుడు నువ్వు అనుసరించి సంపూర్ణమైగా దేవుని నిన్ను కృతజ్ఞత చెల్లిస్తావు. ప్రియమిట్లరా, దేవుని చిత్తం జరగాలంటే, నెరవేర్చాలంటే, దేవుడి క్రియను వెలిగినట్లు నువ్వు కొనసాగించాలంటే దేవుడి వైపు తిరుగు. గతం గతం, ఇప్పుడు నూతన వ్యక్తిగా, నూతన జీవితం, నూతన నెల, నూతన సంవత్సరంలోను మన అడుగుపెట్టి ప్రవేశించాడు దేవుడు. మనకి నూతనముగా ఉండాలి. మన హృదయమనే నూతన వెలుగా ఉండి అంటే దేవుడు ప్రకాశించి నీ వెలుగు సంబంధములుగా నీకు జీవిస్తాడు. ప్రియమిట్లరా, మరి దేవునికి మొదటిగా కృతజ్ఞత చెల్లించాలి. మరి 1 దేశీయ 5:18 చూడండి. 1 తెస్సలోనికీయులను 5:18లోను 16లో ఉందండి. ప్రతి విషయము నందును కృతజ్ఞతలు చెల్లించండి. ప్రతి విషయములో నీ ఏ సమస్య అయినా, విషయమైనా, ఏ బాధ కీడైన సమస్య అయినా దేవునికి కృతజ్ఞత చెల్లించు. నువ్వు ఆరోగ్య బలహీనత పడిపోయినా దేవునికి కృతజ్ఞత చెల్లించు. Thanks ప్రభా, thanks తండ్రి నాయనా, ఈ బలహీనత తీసేసినందుకు thanks. దేవుని కృతజ్ఞత చెల్లించి నువ్వు సాక్షిగా నిలబెట్టుకోవాలి. ప్రతి విషయములో కృతజ్ఞత చెల్లించు. అలాగ చేయుట యేసు క్రీస్తు యందు విషయములో దేవుని చిత్తం. క్రీస్తే నందు మీ విషయములోను, అంటే మన విషయములో, మన హృదయములో పాడైపోయిన విషయములో, ఈ పాడును నశించిపోయి హృదయం విషయములను మరి మనం మార్చుకోవాలి. మార్పు, దేవుని తట్టు తిరగాలి. తిరిగి నూతనంగా మనం సృష్టించాలి. ఇక దేవుని చిత్తము ఉండాలి. ఆత్మయకు అర్పకుడు ప్రవించుటకు, నిరీక్షణ చేయుటకు, సమస్తం పరీక్షించి మైలు దానికి చేపట్టండి. సమస్తం, దేనికైనా సమస్తము ఉండాలి. సమస్తమునకు చేపట్టి, మేలు దేనికి చేపట్టిన ప్రతి విధమైన కీడుకు దూరముగా ఉండండి. కీడు, ఈ కీడు చాలా మరి ప్రతి పాపములో ముంచేసేది కీడు. సైతాన్ కూడా అటాక్ చేస్తాడు. నువ్వెంత విశ్వాసమైన ఏదో రోజున అటాక్ చేస్తాడు. ఆ అటాక్ రాక మునిపే, ఆ అటాక్షన్ కలగ మునిపే, ఆ అటాక్షన్కు నువ్వు లొంగిపోకుండా ఉండి దేవునికి మొదటి వ్యక్తిగా కృతజ్ఞత చెల్లించు. అప్పుడు కీడుగా దూరంగా ఉండండి అని మనుంది. కీడు దూరంగా ఉండాలి. మేలు కోసం ప్రార్థించు, మేలు కోసం కృతజ్ఞత చెల్లించు, మేలు కోసం దేవుని అడుగు, నాకు మేలే కావాలని. నీ హృదయములను దూరముగా కీడుకు పెడితే నీకు మేలే జరుగుతుంది. మరి బైబిల్ ఉన్న సారములోను, బైబిల్ ఉన్న పరిశుద్ధ బైబిల్ తెలీదు. కీడుకి పాపములైన ఈ మధ్యకాలం చూడండి, మరి అమెరికాలో జరిగిన అగ్ని ఆరదు, పురుగు సావదు. ఈ బైబిల్ అలాగ ఉంది. దేవుని విరోధంగా, దేవుని వికృతంగా మాట్లాడతాం, ఎక్కిరించబడతాం, అది పంట కొయ్యి తప్పదు.
Saksa me·chiksa Bible-ko
నీ కోసం, నా కోసం ప్రాణం త్యాగం చేశాడు. కీర్తనలో ఒకటి ఉంది, నీ తప్ప ఈ లోకములో ఏ దేవుడు లేడు, నేనే, నేనే నిజమైన సర్వశక్తి గల దేవుడు అని అబ్రహాం ద్వారాగా ఆజ్ఞాపించాడు. మరి దావీదు భక్తుడు కూడా అదే ప్రకారం అన్నాడు. ఆయన సర్వసరారి అధూపి అధికారి ఆయన. ప్రియమిట్లరా, మనము కూడా అధికారం కావాలంటే, దేవుని అధికారం మనం పెంచుకోవాలంటే దేవుని యందు విశ్వసించు. ఈ మధ్య కాలంలో సహోదరి చూడండి, పుస్తకాలు చూడండి, బైబిల్ చింపి పడేస్తుంది. చింపేసి దేవుని వ్యతిరేకంగా మాట్లాడింది ఆ స్త్రీ. మాట్లాడి గొప్పలు గొప్పలు చెప్పుకుంటే ఏదో రోజున తిప్పలు తప్పవు. ఆ స్త్రీ అక్కక్కడ కుప్పకూలిపోయింది. దేవుడు అందరి కోసము త్యాగం చేస్తూ వచ్చాడు. దేవుడు ఒకడే, లోకరక్షకుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. నమ్ముట నీ వల్లతే సమస్తము సాధ్యం ఆయన చేతులకు ఉంది. నువ్వు మొదటిగా కృతజ్ఞత చెల్లించు. పాపములను క్రియలు మాట్లాడతాం కాదు, పాపములు వ్యతిరేక క్రియలు మాట్లాడతాం కాదు, పాపములను వ్యతిరేకంగా నువ్వు మాట్లాడతాం కాదు. సహోదరి, సహోదరుడా, దేవుడు నేను నిన్ను ప్రేమించినట్టు నీ పొరుగువారిని ప్రేమించండి అని ఒక మాట అనే మాటకి దేవుడు పిలిపించాడు. అందరిని ప్రేమించాలని చెప్పాడు. ప్రేమించాలి. ఉన్నవాడైనా, లేనివాడైనా, ధనవంతుడైనా, బీదవాడైనా, కోటేశ్వరైనా, లేనివాడైనా, బంగ్లా కొట్టేవాడైనా, ఏదైనా దేనికైనా దేవుడి దగ్గరికి ప్రతి మోకాలు వంగాల్సిందే. దేవుడికి స్తోత్రం. ప్రతి మోకాలు వంగాల్సిందే. దేవుడు అంటాడు, నువ్వు ఎంత గొప్ప రీతిగా ఉన్నా, ఎంత ధనవంతుడైనా, ఎంత నీకు పొలాల ఆస్తులు పెంచుకొని ఉన్నా, దేవుడి దగ్గరికి నీ ప్రతి మోకాలు వంగాల్సిందే. వంగి దేవునికి కృతజ్ఞతలు. ఈ భూలోకంలో ఉన్న మర్యాదగా మన హృదయములో కృతజ్ఞత చెల్లించాలి. ఇదే మొదటి క్రియ. ఈ మొదటి క్రియలను కృతజ్ఞత చెల్లించటం, దేవుని ఆరాధించి ప్రార్థనలో ప్రారంభించటం. అప్పుడు దేవుడు నీ బహువుగా విశాలమైన ప్రేమతో నిన్ను హత్తుకుని, నా కుమారి, నా కుమారుడా రా, ఇదిగో నేనున్నా, దేనికి భయపడకు, నేను నీకు తోడైనట్టు నీకు ఆజ్ఞాపిస్తున్నా. మోసే తోడైనట్లు నీకు తోడే ఉంటా, భయపడకు నేను అనడం. ఇది దేవుని చిత్తం. దేవుని చిత్తం జరగాలంటే మొదటిగా కృతజ్ఞత చెల్లించాలి. ప్రియమైన సహోదరి సోదరా, మరి దేవుని చిత్తం, ఆ దేవుని ఏది దేవుని చిత్తం జరగాలన్నా, ఏది దేవుని చిత్తం మనం నెరవేర్చాలన్నా మొదటిగా నువ్వు కృతజ్ఞత చెల్లించు, ఆయన లోబడుండు. దేవుడు నీ పక్షంగా మరి దీవించాలని నేను మీ అందరూ కూడా మరి పేరు పేరున మరి నా హృదయపూర్వకమైన మరి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఏదో దేవుని చిత్తం ప్రభువా నాయనా, ఇంతవరకు మాతో మాట్లాడావు, నీ వైపు తిరుగుతున్నాం అయ్యా. ఈ లోకంలో నీ వైపు నీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం నాయనా, నీ తట్టు తిరుగుతున్నాం, మీకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం తండ్రి. నూతన వ్యక్తిగా, నూతన ఆత్మగా, నూతన పరిశుద్ధిగా మమ్మల్ని మార్చి మా హృదయమును నిన్ను పరిశుద్ధిగా అప్పగిస్తాం. ఈ లోకములో ఎవరెవరు పాపములు చేస్తారో ఆ పాపాత్ములందరూ క్షమించి నాయన, నిజమైన ఒక రక్షకుడు ప్రపంచానికి ప్రభా నువ్వే దేవుడు అని తెలిసినట్లుగా వాళ్ళందరికీ ఆజ్ఞాపించి నీ చిత్తం నెరవేర్చినట్లుగా, నీ కనికరం చిత్తం అయ్యా ఆజ్ఞాపించినట్లుగా సహాయం తెచ్చి, ప్రతి పాపాత్ములు క్షమించి, ప్రతి రోగులు క్షమించి, అందరిని ప్రేమించడానికి ఒక రక్షకుడిగా వెలిగే వచ్చావు మా మధ్యగా. నాయనా, నీకు వందనాలు. సహాయం చేసి వాళ్ళందరినీ నీకు అప్పగిస్తున్నాం అయ్యా. ఏ దేశాల ప్రాంతంలో, ఏ ప్రాంతం లెక్కున్నా ఇండియా కోసం, తెలుగు రెండు రాష్ట్రాల కోసం నాయన, ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు, సేవకులు, పెద్ద సేవకులు, చిన్న సేవకులు, వాళ్ళందరినీ కనికరించి వాళ్ళ కుటుంబంతా క్షేమంగా నీ ఆత్మసారంగా నడిపించే గొప్ప మేలు చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.